శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి అంశం ఏమిటి అంటే అండి, కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి చాలా విశేషమైనటువంటిదండి. ఎందువల్ల అంటే దీన్ని దేవదీపోత్సవం అంటారు, అలాగే దేవదీపావళి అని కూడా అంటూ ఉంటారు. ఈరోజు చేసేటువంటి స్నానాలు కానీ, అలాగే దీపదానం కానీ, సాలగ్రామ దానం కానీ, వ్రతాలు కానీ కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తాయి అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. అటువంటి గొప్ప కార్తీక మాస పౌర్ణమి మనం ఏమి చెయ్యాలి అంటే అండి, సాయంత్రం దీపోత్సవం అంటే ఉదయం కూడా దీపం పెట్టుకోవడం. అంటే ఉదయాన్నే గంగలో కానీ, గంగా నదిలో కానీ, లేకపోతే గోదావరిలో కానీ మీకు అందుబాటులో ఏదైతే ఉంటుందో ఆ నదిలో పుణ్యస్నానాన్ని ఆచరించుకుని సంకల్పం చెప్పుకుని చక్కగా చేసిన తరువాత దీపాన్ని ఉదయాన్నే పెట్టుకుని కార్తీక దామోదరుడికి అలాగే ఈశ్వరుడికి కూడా, ఎందువల్ల అంటే కార్తీక మాసం చాలా విశేషమైందిగా చెప్పబడుతున్నాయి గ్రంథాలన్నీ కూడా మనకి శాస్త్రాలు. నకార్తీక సమోమాస, కార్తీక మాసాన్ని మించినటువంటి మాసం ఇంకోటి లేదు, అంత గొప్ప మాసం మనకి. ఎందువల్ల అంటే శివకేశవులు ఇద్దరికీ కూడా చాలా ఇష్టమైనటువంటిది ఈ యొక్క కార్తీక మాసం. అందువల్ల ఈరోజు విశిష్టత ఏమిటి అంటే సాయంత్రం వేళలో కూడా దీపాలు పెట్టుకుని ఏదైనా ఆలయాల్లో జ్వాలాతోరణం జరుగుతుంది చూడండి, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని ఆ జ్వాలాతోరణంలో కూడా పాల్గొని ఈశ్వరుడికి సాయంకాల వేళలో చేసినటువంటి ఈ దీపార్చనకి కూడా, అంటే దీపాలు పెట్టుకోవడం వల్ల కూడా చాలా గొప్ప ఫలితాలు పొందుతారు. అలాగే అంతేకాకుండా రండి, ఏదైనా మనం సాయంత్రం వేళలో జపం, ఈరోజు చేసినటువంటి జపం చాలా విశేషమైనటువంటి ఫలితం. అంతేకాకుండా ఈరోజు చేయవలసింది చంద్రుణ్ణి దర్శనం చేసుకుని ఈరోజు కనుకను దీపదానం చేసుకుని సాలగ్రామ దానం చేసుకున్నట్లయితే కోటి రెట్లు ఫలితం వస్తుంది అని చెప్పి శాస్త్రాలన్నీ కూడా మరి చెప్పబడుతున్న అటువంటి గొప్పది ఈ యొక్క కార్తీక పౌర్ణమి. మరి అందరూ కూడా దీనిని గమనించండి. ఈరోజు సాయంత్రం వేళలో చేసేటువంటి దీపారాధన వల్ల, దీపం వెలిగించడం వల్ల అనేక జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా దగ్ధమయ్యి మన ఆత్మశుద్ధి కలుగుతుందండి. అంతేకాకుండా మనకి పరమేశ్వర అనుగ్రహం అంటే ఈరోజు చేసినటువంటి దీపారాధనకి ఎందువల్ల అంటే ఈరోజే పరమేశ్వరుడు త్రిపురాసురులను కూడా వధించడం జరిగింది. అందువల్ల ఈరోజు చేసేటువంటి పౌర్ణమికి త్రిపుర పౌర్ణమి అనేటువంటి ఇంకో విశేషమైన నామం కూడా ఉన్నది. మనకి కార్తీక పౌర్ణమి అనేదే బాగా ప్రాచుర్యంలో ఉండడం వల్ల వేరే నామాలేం తెలియటం లేదు. కానీ ఈరోజు అందరూ కూడా ప్రయత్నం చేయండి. అంటే దగ్గరలో ఉండేటువంటి నదికి వెళ్ళడం, ఒక్క దీపాన్ని పెట్టుకోవడం, వీలైతే తులసి మొక్క దగ్గర దండం పెట్టుకోవడం, అలాగే ఉసిరి మొక్కకు కూడా దండం పెట్టుకోవడం కూడా చాలా మంచిది. ఎందువల్ల అంటే శివకేశవులు ఇద్దరికీ కూడా మనం కార్తీక దామోదరుడు అని కూడా అంటూ ఉంటాము. అందువల్ల అలాగే ఈశ్వర ఆరాధన చేస్తాం. అలాగే విష్ణుమూర్తికి కూడా అనేకమైనటువంటి అంటే ఒక ఉసిరికాయ కానీ అలాగే సాలగ్రామం కానీ మనం దానం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈరోజు సాధారణంగా అంటే మనకి ఏకాదశికి కానీ అలాగే క్షీరాబ్ది ద్వాదశికి కానీ ఉసిరి చెట్టుకి పూజ చేయడం, తులసి చెట్టుకి పూజ చేయడం, అలాగే మరి ఉసిరికాయ మీద ఒక దీపాన్ని పెట్టడం జరుగుతూ ఉంటాయి. ఈరోజు కూడా అలా చేసుకోవడం వల్ల గొప్ప ఫలితాలన్నీ కూడా పొందుతాయి. మనం అనేక జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోయి సాక్షాత్తు మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండానండి ఈరోజు ఈ పనులన్నీ కూడా చేసుకుని ఈశ్వరుడికి బిల్వదళాలతో అర్చన చేసి ఎవరైతే తోచినటువంటి అభిషేకం పంచామృతాలతో కానీ లేకపోతే గంగోదకం అంటే నీళ్లతో కానీ అభిషేకం చేసి పంచాక్షరి జపాన్ని సాయంత్రం వేళలో ఏ మానవుడైతే చేస్తాడో వాడికి జన్మాంతరమందంతా కూడా అన్ని శుభాలు కలగడమే కాకుండా ఆత్మశుద్ధి కలుగుతుంది అని చెప్పి స్కాంద పురాణం, పద్మపురాణం వంటి గ్రంథాలన్నీ కూడా చెప్తున్నాయండి. ఇది అందరూ కూడా గమనించి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు దగ్గరలో ఉండేటువంటి నదికి వెళ్ళి సాయంత్రం పూటైనా పర్వాలేదు వెళ్ళి శివాలయానికి కానీ వెళ్ళి దర్శనం చేసుకుని వీలైతే అక్కడ దీపాన్ని వెలిగించుకుని నమస్కారం చేసుకోండి. మరి ఈ యొక్క పౌర్ణానికి చేసినటువంటి విశేషం వల్ల మనకి అనేక జన్మల్లో చేసినటువంటి పాపాలని కూడా తొలగిపోతాయి, గమనించగలరు. దీనికి శాస్త్రవాక్యం ఏమిటి అనేది కూడా మనం చూద్దాం. దీపానాంచ కృతం దానం యావత్తిష్టతి భాస్కరః అని చెప్పి శాస్త్రం చెప్తోంది. అంటే దీనికి అర్థం ఏమిటి అనేది చూద్దాం. ఈరోజు చేసినటువంటి దీపదానం సూర్యుడు ఎప్పటిదాకా అయితే ఉంటాడో వీడి జీవితంలో అప్పటిదాకా నిలిచేటువంటి దానం ఏది అంటే దీపదానం. అంటే మనలో ఉండేటువంటి అజ్ఞానాన్నది కూడా తీసి మన దుఃఖాలన్నది కూడా మరి నశింపజేసేది దీపం. మనలో ఉండేటువంటి చీకటి అనేటువంటి అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని ప్రసాదించేది దీపం. కాబట్టి ఈ రోజుకి దీపదానానికి అంత విశిష్టత మరి చెప్పబడుతోంది. అందరూ కూడా గమనించి దీపదానం చేసుకోవడం, అలాగే దీపాలు విడిచిపెట్టడం కూడా కార్తీక మాసంలో మర్చిపోకండి. అందరూ కూడా ఉదయాన్నే లేవడం, బ్రాహ్మీకాలంలో నదికి వెళ్ళడం, మరి స్నానం చేయడం, ఒక్క దీపాన్ని వెలిగించుకోవడం, దగ్గర ఉండేటువంటి దేవాలయానికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, అంతేకాకుండా నామాన్ని స్మరణ చేసుకుంటూ ఉండాలి. అంటే ఓం నమో నారాయణాయ లేదా ఓం నమ శివాయ ఈ జపం చేసుకుంటూ ఈశ్వరుడికి వీలైతే ఒక్క అభిషేకం చేసుకుంటూ ఉపవాసం ఉండగలిగేవారు ఉపవాసం ఉండే ఆరోగ్య పరిస్థితిని బట్టి, ఈ విధంగా కార్తీక మాస నియమాలన్నీ కూడా పాటిస్తూ ఎవరైతే చేస్తారో, ఇవన్నీ కూడా చేయలేని వారు కనీసం పౌర్ణమికి ఒక్కటి చేసినా ఈ ఫలితాలన్నీ పొందుతారు. గమనించి ఈ పౌర్ణమికి అందరూ కూడా తప్పకుండా ప్రదోషకాలం అంటే సాయంత్రం వేళలో శివారాధన చేసుకుని, దర్శనం చేసుకుని, మరి ఆ యొక్క చంద్రుణ్ణి దర్శనం చేసుకుని, ఆ ఈశ్వరుణ్ణి కూడా జ్వాలాతోరణం ఎక్కడైనా మన శివాలయాల్లో జరుగుతూ ఉంటాయి, గమనించి ఒక్క నమస్కారం చేసుకోండి. హరి ఓం తత్సదు. స్వస్తి.